అనుపమకి ఒక అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి మనుకి తన తండ్రి మహేంద్ర అని చెప్తూ బెదిరిస్తూ ఉంటారు. అనుపమ దేవయాని దగ్గరికి వస్తుంది అనుమానంతో. దేవయాని దేవయాని గట్టిగా, ఏంటి అనుపమ ఇలా పిలుస్తున్నావు, ఏంటి నాతో ఎందుకు వచ్చావు మా ఇంటికి, నాతో ఏం పని నీకు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. మీరు చేస్తున్న పని ఏంటి, మీరే చేస్తున్నారని నాకు తెలుసు, ఏం చేస్తున్నానని ఎలా వచ్చావు మా ఇంటికి అని ఎగతాళిగా మాట్లాడుతుంది. మీరు చేసేదేంటి, నాకు ఒక అజ్ఞాత వ్యక్తి ద్వారా ఫోన్ చేపిస్తుంది మీరే అని నాకు బాగా తెలుసు, తెలిసినప్పుడు ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మను తండ్రి ఎవరో చెప్పేయచ్చుగా, మహేంద్రే మను తండ్రి అని. మీకు తెలుసా మహేంద్ర మను తండ్రి అని? నేను చెప్పానా మీకు? మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని మాట్లాడుతున్నారు అంటే, నా దగ్గర ఆధారం ఉంది తెస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఒక పేపర్ తీసుకొచ్చి, ఇదిగో వసుధార తన చేతులతో స్వయంగా మనుకు తండ్రి మహేంద్ర అని రాసి పెట్టిన కాగితం అనేసరికలే ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పేది, అసలు ఎవరు చెప్పారు ఈ కాగితం నిజమని గ్యారంటీ ఏంటి అని అడుగుతుంది అనుపమ. ఇదిగో చదువుకో పేపర్ ఇదిగో అని చూస్తే దాంట్లో రాసి ఉంటుంది. అది చూసిన అనుపమకి ఏం చేయాలో అర్థం కాక ప్రాధేయపడుతూ ఉంటుంది దేవయానిని. రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ విషయం నా బిడ్డకి తెలియకూడదు, నేను చెప్పినట్టు చేస్తే నేను ఈ పని చేయనని చెప్తుంది. ఏం చేయాలని అడిగితే, నువ్వు నీ కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కనిపించకుండా, ఎండి సీటు నా కొడుకే రావాలి, అలా అయితేనే ఈ లెటర్ని బయట పెట్టను అని అనుపమకి చెప్తుంది. మహేంద్ర జోలికి కూడా రాకూడదు, ఇంత కూడా అనుమానం రాకూడదు, మహేంద్ర మిమ్మల్ని ద్వేషించేలాగా చెయ్యాలి అని చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన పని చెయ్యి, మీ ఇద్దరు ఇంట్లో నుంచి తక్షణమే పోవాలి, చేస్తావా అంటే చేస్తాను అంటుంది. నేను ఇలా బెదిరించిన విషయం ఎవరికి తెలియకూడదు, తెలిస్తే ఈ పేపర్లు బయట పెట్టేస్తాను. అనుపమ మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము అని చెప్తుంది.